పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి గారు లాంటి బీజేపీ నాయకులు కానీ, రాజావర ప్రసాద్ గారు, లేకపోతే మిగతా నవీన్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు, రాజావర ప్రసాద్ గారు, నేను మా పార్టీ నాయకులు ఏమన్నా మాట్లాడితే తక్కువని ఉస్కో అంటే డిస్కో అనుకుంటా కూడా ఉస్కో అంటున్నాడు. వీళ్ళు డిస్కో అనుకుంటూ వచ్చి దాని ప్రెస్ మీట్ పెడుతున్నారు, తిట్టు తిట్లు వాళ్ళు పెడుతున్నారు. దంచుతాం, గుద్దుతాం, ఖబర్దార్. ఇదేనా భాష? సంస్కారం ఇదేనా? ఆన్సర్ ఉంటే ఆన్సర్ చేయి, ఆన్సర్ ఉంటే ఆన్సర్ చెప్పు. ఖబర్దార్ ఎవరు ఖబర్దార్ అంటున్నారు? ఎవరు భయపడతారు అనుకుంటున్నారు? ఢిల్లీలో గల్లే మీరు అధికారంలో ఉన్నప్పుడు మీకేం భయపడలే మేము. మీ మేడలోంచి తెలంగాణ తీసుకొచ్చిన వాళ్ళం మేము. మిమ్మల్ని మేడలోంచి, మీ పార్టీ మేడలోంచి తెలంగాణ తెచ్చిన వాళ్ళం మేము. ఖబర్దార్ అని మాట్లాడతారా? ఇంకోటి, ఇది ఆయన జాతకం, ఇది ప్రభుత్వ వెబ్సైట్ నుంచి తీసుకున్నదే. ఆయన పేరు వచ్చేసి పాత్లవత్ శక్రు నాయక్. పాత్లవత్ శక్రు నాయక్ గారు అచ్చంపేట మండలంలో ఉంటూ ఆయనకు ఓటక్కు ఉంది. ఎందుకంటున్నంటే ఒక వ్యక్తి ఒక గ్రామ పంచాయతీ కావచ్చు, ఏదైనా పోటీ చేయాలంటే ఆ పరిధిలో ఉన్నటువంటి ఆ జ్యూరిస్డిక్షన్ పరిధిలో ఓటు నమోదై ఉండాలి. జిల్లా పరిషత్కు పోటీ చేయాలంటే ఆ జిల్లా వ్యక్తి అయి ఉండాలి. ఎంపీటీసీగా పోటీ చేయాలంటే, మండల పరిషత్ పోటీ చేయాలంటే ఆ మండలంలో ఓటర్ అయి ఉండాలి. షాద్నగర్లో మున్సిపల్ కౌన్సిలర్ కావాలంటే షాద్నగర్ టౌన్లో ఓటర్ అయి ఉండాలి. హాజీపల్లి నుంచో, దూసుకల్కెళ్ళో, వీర్లపల్లికెళ్ళో వచ్చి ఇక్కడ కౌన్సిలర్ కాలేరు కదా, ఇక్కడ ఓటు హక్కు ఉండాలి కదా. మరి రెండు వేల పంతొమ్మిది స్థానిక సంస్థల ఎన్నికల్లో పాత్లవత్ శక్రు నాయక్ ఆలియాస్ పాత్లవత్ రఘు నాయక్ కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ గిరిజన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విభాగానికి రాష్ట్ర కోఆర్డినేటర్ అనేది చెప్తున్న పెద్ద పదవి అనుకుంటుంది. ఎంత పెద్ద పదవి నాకైతే తెలియదు. సరే, ఆయన జెడ్పీటీసీగా పోటీ చేసారు. ఎక్కడి నుంచి? నాగర్ కర్నూలు జిల్లా నుంచి. ఆయన స్థానికత నాగర్ కర్నూలు జిల్లా, అచ్చంపేట మండలం, అచ్చంపేట ప్రాపర్ జెడ్పీటీసీగా రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిర్రు. అది రిజల్ట్స్ ఏమొచ్చినా కూడా చెప్తా. కాంగ్రెస్ పార్టీ నుంచి చేసిండ్రు. ఆరు వేల ఏడు వందల యాభై రెండు ఓట్లు వచ్చినాయి. పాత్లవత్ శక్రు నాయక్ గారు, ఆయన పేరు మార్చుకున్నారు, పా పాత్లవత్ రఘు గారు. ఆరు వేల ఏడు వందల యాభై రెండు వచ్చినాయి. అచ్చంపేట జెడ్పీటీసీగా పోటీ చేసినటువంటి లిస్టు లెక్క. ఈయనతో గెలిచింది ఎవరు అక్కడంటే బీఆర్ఎస్ గెలిచింది, టీఆర్ఎస్ పదివేల నాలుగు వందల అరవై తొమ్మిది, అంటే దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల ఓట్ల మేయర్తో బీఆర్ఎస్ ఈయన మీద గెలిచింది. పాత్లవత్ రఘు గారు అక్కడ పోటీ చేస్తారు జెడ్పీటీసీగా. ఈయన నల్గొండ మరి ఏది నాగర్ కర్నూలు జిల్లావాసి. కానీ ఈయన ప్రభుత్వం ద్వారా ఈ ఇంటి స్థలం ఎక్కడ పొందిండో తెలుసా? షాద్నగర్లో. ప్రభుత్వం నుంచి ఇంటి స్థలం పొందిందేమో షాద్నగర్లో. ఈయన స్థానికత, ఈయన పోటీ చేసేదేమో అచ్చంపేటలో, నాగర్ కర్నూలు జిల్లాలో. ప్రస్తుతం ఇంటి స్థలం పొందింది ఎక్కడ? షాద్నగర్లో. ఇల్లు కట్టుకుంది ఎక్కడ? షాద్నగర్లో. ఈ సర్వేలలో ఈయన ఎక్కడ రిపోర్ట్ చేసిండు? అక్కడ చేసిండా, ఇక్కడ చేసిండా? ఎక్కడ నమోదు చేసుకుండు? ఈయన రేషన్ కార్డు ఇక్కడ ఉందా, అక్కడ ఉందా? ఓటకు అక్కడ ఉంటేనే కదా ఆయన అక్కడ పోటీ చేసింది. మరి ఇక్కడ కూడా ఓటక్కు ఉందా? దొంగ ఓట్లు ఎవరు, దొంగలు ఎవరు చెప్పండి. మరి ప్రెస్ మీట్ పెట్టే పెద్ద మనిషి గురించి అడుగుతున్నాను నేను. ఇంకొక విషయం చెప్తా.
పాత్లవాది రగ్గారు మీ ఇల్లు మూడు వందల గజాల్లో ఉన్నట్టుంది అనుకుంటా, వివరాలు మీకే తెలియాలి, ఇంట్లో ఉండేది మీరే కాబట్టి. Shadnagar survey number one seventy one ఫర్నర్ మన షాద్నగర్ ఫర్నర్ వారు వన్ సెవెంటీ వన్ సర్వే నెంబర్లో ఆయన ఇల్లు ఉంటుంది. ఆయన కాలుమొక్కిరని మనం అంటే బాగుండదు, కాకపోతే ప్రభుత్వాన్ని ప్రాధేయపడు వేడుకొని స్థానికేతరుడు అయినా కూడా షాద్ నగర్లో ఆయన ఇంటి స్థలం పొందింది నూట యాభై గజాలు. కానీ అది మూడు వందల గజాలు ఎట్లయితుందో తెలుసా? ఒక జర్నలిస్టు మిత్రుడు, ఆంధ్రభూమి రిపోర్టర్ జర్నలిస్టు మిత్రుడు శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు కదా,
సెకండ్
శేఖర్ అనే ఆంధ్రభూమి రిపోర్టరు శేఖర్ రెడ్డి గారుకి ఉదయం పత్రిక, ఉదయం పత్రిక శేఖర్ రెడ్డి గారు అప్పుడు సీనియర్ జర్నలిస్టులకు ఐడియా ఉంటుంది.
ఉదయం ఉదయం
అప్పటి అప్పుడు అత అంటే ఇరవై ముప్పై ఏళ్ళ కిందట ఉన్నటువంటి వాళ్ళకి బాగా తెలుసు. ఆయనకు ప్రభుత్వం కేటాయించిన దాన్ని కబ్జా చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టేసుకున్నాడు, ఇల్లు కట్టేసుకున్నాడు. ఆ శేఖర్ రెడ్డి గారు పిల్లల చదువుల కోసము, ఆయన దానికోసం ఉపాధి కోసము ఆయన జర్నలిస్ట్ వృత్తి వదిలేసి వదిలేసి లేకపోతే జర్నలిస్ట్ ఇంకో దగ్గర కొనసాగుతూ హైదరాబాద్కు షిఫ్ట్ అయ్యింది.
దూరదర్శన్
సరే, ప్రభుత్వం కేటాయించిన ప్లాటు జర్నలిస్ట్కి ఇచ్చిన ప్లాట్ ప్రభుత్వం అని చెప్పేసి ఆయన వచ్చి ప్లాట్ కాడికి వస్తే దానికి కాంపౌండ్ వాళ్ళు కట్టిందంట. నాకు తెలిసిన విషయం ఇది, వివరాలు ఇవ్వాల్సిన బాధ్యత రఘు గారికి ఉంటుంది. ఆయన ఇల్లు ప్రభుత్వం కేటాయించిందంత, ఈయన ఇప్పుడు కబ్జా మీద ఉన్నదంతా, దాని క్రమబద్ధీకరణ ఎప్పుడు చేసుకున్నావు, ఎట్లా చేసుకున్నావు, ఏ ప్రభుత్వ హయాంలో క్రమబద్ధీకరణకు దరఖాస్తు చేసుకున్నావు, అది ఎప్పుడు క్రమబద్ధీకరణ అయింది, మీ ఓటు హక్కు అచ్చంపేటనా, మీరు అచ్చంపేట స్థానికుల, నాగర్కర్నూలు జిల్లా వాస, రంగారెడ్డి జిల్లా వాస చెప్పాలి.
ఉంటాయా?
ముందు స్థానికత గురించి, ఓటర్ లిస్టు గురించి ముందు ఆయన చెప్పి ఆయనతో చెప్పించుకునేటంత తక్కువ పరిస్థితుల్లో రాజాప్రసాద్ ఏం లేడు.